హాయ్ శ్రీవల్లి, ఎట్లా ఉన్నావు?
ఏంటి పుష్ప, పుష్పగుచ్చంతో వచ్చావు?
అదే కదా మే, వాలంటీర్స్ డే వస్తుంది కదా.
వాలంటీర్స్ డే కాదు పుష్ప, వ్యాలంటీన్స్ డే.
అదేంది మే, నేనేది చెప్తే అదే కదా నువ్వు కరెక్ట్ అనేది, ఇప్పుడు ఏంది మారుతుండవు?
కరెక్టేలే పుష్ప.
అదేలే ఏదో ఒకటిగానే ముందు ఇది తీసుకోమే నువ్వా.
అయ్యో ఏంది పుష్ప ఇంత బరువు ఉండాది?
ఏంటి మే మామూలు పూలు అనుకుంటువా, ఎర్రచందనం పూలు.
అందుకేనా ఎర్రగుడ్డు ఒకటి చుట్టు తెచ్చావు?
ఏంది మే నచ్చినదా లేదా?
అయ్యో అదేంది స్వామి, నువ్వు తెస్తే నాకు నచ్చదా?
ఇట్టా చెప్పే కదా మే నన్ను పడేసింది నువ్వా.
అయ్యో అదేంది స్వామి, నా మనసు ఎప్పుడో నీకు ఇచ్చాను కదా.
ఏంది మదే మనసా, ఎప్పుడు ఇచ్చినావు నాకు? ఏడుంటుందా చూపి.
అదేంది స్వామి, నీకే ఇచ్చా కదా, నా దగ్గర లేదు.
రే కేశవ, ఏడుండవురా నువ్వా? ఏంది మచ్చా పిలిచినట్టున్నావా? అరే మన శ్రీవల్లి మనసు ఏడుందో ఎతికే తీసుకురాపరా. ఏంది మచ్చా నాతో ఆడుకుంటున్నారా ఇద్దరు? అరే పో కేశవ, చెప్పింది చేసుకురాపో. అట్నా, అటైతే పోయేస్తా మచ్చా, తీసుకొస్తా.
అరే కేశవ, ఏంద్రా ఎతుకుతుండవు?
ఏం లేదు పంతులు గారు, మా శ్రీవల్లి వదిన మనసు పుష్పకి ఇచ్చిందంట. పుష్ప ఏడనో మర్చిపోయినాడు దాన్ని, ఇప్పుడు నన్ను ఎతకరమ్మన్నాడు. ఏడని ఎతకాలా?
ఒరే కేశవ, మీరు ఎర్రచందనం కొట్టి కొట్టి మొద్దులైపోయారా?
ఏంది పంతులు అట్టంటావా?
మరి లేకపోతే ఏంద్రా నువ్వు వెతికేది? మనసును ఎవరన్నా బయట ఎతుకుతారా?
ఒరే కేశవ దొరికిందంట్రా. అదే పుష్ప ఎతుకుతుంటాను.
ఒరే మాలోకం, మీకు అది దొరకదు కానీ అది ఆడుంటుందో నేను చెబుతా వినండి.
ఏంది పంతులు నీకేమైనా కనపడిందా ఏంది?
లేదు పుష్ప, అసలు ముందు మనసు గురించి తెలుసుకోండి మీరు.
ఒరే ఏంది కేశవ, ఈ పంతులు మనకే చెప్పేటట్టున్నాడే, నేను కథ ఎత్తుదామా ఏమి?
అయ్యో నువ్వు ఉండు స్వామి, ఆయన ఏందో చెప్తానన్నాడు కదా, విందాము.
ఓకే నువ్వు చెప్పు పంతులు, శ్రీవల్లి చెప్పింది కాబట్టి బతికిపోయావు నువ్వు.
సరే అట్నే వినండి పుష్ప, చెబుతాను. శరీరంలో మనసు అనేది ఒక భాగం, దాన్ని బయటికి తీసేది ఉండదు, ఇంకొకరికి ఇచ్చేది ఉండదు.
ఇంతకది శరీరంలో ఏడుంటుంది పంతులు?
అది ఒక్కో స్థితిలో ఒక్కో చోట ఉంటుంది పుష్ప.
అదే ఏడుంటుందని.
ఇప్పుడు నువ్వు మెలకువలో ఉన్నావు కదా, శరీరం అంతా బాగుంటుంది, మొత్తం వ్యాపించి ఉంటుంది.
మరి నిద్రపోతే బయటికి పోద్దా పంతులు?
లేదు పుష్ప, అది నిద్రపోయినప్పుడు చిన్న ఉంటలాగా తయారయ్యి మెదడు సెంటర్లోకి పోద్ది.
అంటే నిద్రపోయినప్పుడు అంతా ఆడనే ఉంటుందా?
అవును పుష్ప, నిద్రపోయినప్పుడు మెదడు సెంటర్లోనే ఉంటుంది, శరీరం అంతా వ్యాపించి ఉండదు. అందుకే మనం నిద్రపోయినప్పుడు శరీరం మీద ఏమేం జరుగుతుందంతా మనకు తెలియదు. మళ్ళీ పొద్దున్నే మెలకువ వచ్చింది కదా, అప్పుడు అది మెదడు సెంటర్ నుంచి మొత్తం శరీరం అంతా వ్యాపిస్తుంది. అంతేకాదు పుష్ప, దానికి రెండే రెండు పనులు ఉన్నాయి.
ఏంటి పంతులు అయ్యి?
మొదటి పని ఏంటంటే గుర్తుపెట్టుకోవడం, గతంలో జరిగినవన్నీ గుర్తుపెట్టుకుంటూ ఉంటుంది. రెండో పని ఏంటంటే జ్ఞానేంద్రియాల ద్వారా వచ్చిన సమాచారం అంతా మెదడుకు అందిస్తుంది. మెదడులో వచ్చిన ఆదేశాలన్నీ మళ్ళీ జ్ఞానేంద్రియాలకు అందిస్తుంది. ఇంతే పుష్ప దాని పని.
అరే పుష్ప ఏం చెప్పినాడు పంతులు? అవును కేశవ, ఇదంతా నిజమే అనిపిస్తుంది అది. మే శ్రీవల్లే ఏం చెప్పింది అర్థమైందా?
ఆ, అర్థమైంది స్వామి. నా మనసు నా దగ్గర ఉన్నది, నువ్వేం ఎతకద్దులే ఇప్పుడు.
రే కేశవ, మనకు పని ఉండదు కదా, పోదాంపా. అట్నే మచ్చా, పోదాంపా. అరే కేశవ, ఒక్క నిమిషం ఆగు. ఇదేందో ఎర్రచందనం చెట్టాలుందే. ఆ, ఇదే మచ్చా. ఆ, ఇది ఎర్రచందనంలానే ఉంది. దీన్ని కూడా వేసేద్దాం మచ్చా. ఆ, ఎత్తేరా కేశవ మన ఖాతాలోకి దీన్ని.